దసరాకు ఉద్యోగులకు తీపి కబురు. అవును, దసరాకు ఉద్యోగులకు తీపి కబురు అయితే చెప్పబోతున్నాం అంటూ మంత్రి గారు అయితే చెప్తున్నారు. దసరాలోపు ఉపాధ్యాయులకు తీపి కబురు, మంత్రి దుద్దిర్ల శ్రీధర్ బాబు. గత ప్రభుత్వం తెచ్చిన జీవో మూడు వందల పదిహేడుతో ఇబ్బంది పడుతున్న ఉపాధ్యాయులకు దసరా పండుగ లోపు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందిస్తుందని IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు తెలిపారు. ఈ అంశంపై మంత్రి దామోదర్ రాజనరసింహ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉపసంఘం త్వరలో ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుందన్నారు. అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య ఆధ్వర్యంలో చేవెళ్లలో Telangana ప్రజాపాలనలో ఉపాధ్యాయుల పాత్ర అంశంపై విద్యా సదస్సు నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా హాజరైన శ్రీధర్బాబు మాట్లాడుతూ రాష్ట్రంలో నూతన విద్యా విధానం రూపొందించడానికి ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించిందని, మేధావులు, ఉపాధ్యాయ సంఘాలు ప్రతినిధులు తమ సలహాలు, సూచనలు కమిటీ దృష్టికి తీసుకురావాలని చెప్పారు. జాతీయ విద్యా విధానాన్ని కొన్ని రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో దీనిపై తొలుత లోతైన అధ్యయనం జరగాల్సి ఉందని, ప్రభుత్వ బడులను బలోపేతం చేస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులు ప్రైవేటు పాఠశాల వైపు ఎందుకు ఆకర్షితులవుతున్నారో ఉపాధ్యాయులు అధ్యయనం చేయాలని తెలిపారు. ఉపాధ్యాయులకు పీఆర్సీ, అదేవిధంగా డిఏ పెంపు, ఇళ్ల స్థలాలు కేటాయించాలని పలువురు కోరగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా దసరా లోపు అయితే శుభవార్త అయితే చెప్తామని చెప్పేసి వీరైతే అంటున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.